చూపించండి ఒకసారి ఎట్లా.
ఇంతకు లాగిన్ అయిందా?
లాగిన్ 8:50కి లాగిన్ అయింది సార్. మన సెల్లో సింక్రనైజ్ అంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది, క్యాప్చర్ ఇమేజెస్ ఫెయిల్ అంటుంది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకా వేరే ఫ్రెండ్స్ సెల్లో తీసుకొని మళ్ళీ లాగిన్ అయ్యి చేస్తే ఇప్పుడు అది లాగిన్ అయింది.
లాగిన్ అయింది. అంటే ఇప్పుడు టైం ఎంత సార్ ఇప్పుడు?
సార్ ఇప్పుడు 998 సార్.
98.
999 అవుతుంది.
అంటే ప్రేయర్ అవుతా ఉంది ఇప్పుడు లెక్కకి.
ప్రేయర్.
అంటే మీరు ప్రేయర్కి హాజరు కాలేదు మీరు?
లేదు సార్.
అది Very
ఇది చూసుకొని కదా సార్ వెళ్ళాలి. సమస్య.
నవ్వాలండి నువ్వు. కళ్ళు మెలకరిచ్చేది వస్తాము, అప్పుడు ఎట్లా కళ్ళు మెలకరించాలా, నవ్వాలా,
లోపల ఏమన్నా
ఏం చేయాలా? ఏదో ఇబ్బందుల్లో ఉండి వస్తాము, పిల్లలు టెన్షన్లో వస్తాము, అప్పుడు ఎలా నవ్వాలా, ఎప్పుడు ఏం చేయాలా?
తీసుకోండి, నవ్వండి, బ్లింక్ చేయండి. ఓన్లీ వన్ పర్సన్ అంట, మీరు ఉన్నారా?
నవ్వాలి, కళ్ళు ఆర్చాలి,
లైట్గా ఎక్కువ.
మరి అట్లా కొట్టకూడదు, కళ్ళు కళ్ళు ఆర్చినట్టుగా ఉండాలి.
మీరు మళ్ళీ ఎక్కువ పళ్ళు కనిపిస్తే కూడా తీసుకోదు. మీరు ఆ రోజు ఇచ్చుంటారు కదా.
ఓకే అయిందా?
ట్రై చేస్తున్నాను సార్, బఫర్ అవుతూనే ఉంది, మాత్రం లాగిన్ అయితే అవడం లేదు.
అంటే ఇప్పుడు ఇంకో 4 మినిట్స్ ఉంది. ఒకవేళ అది పడలేదంటే ఆబ్సెంట్ అయినా సార్?
అంతే కదా సార్. ఇప్పుడు 9 అయిందంటే స్కూల్ యాక్టివిటీస్ స్టార్ట్ అయిపోతాయి. ఇలా దీన్ని పట్టుకోవాలంటే స్కూల్ యాక్టివిటీస్ ప్రాబ్లం అవుతుంది సార్.
అయినా కూడా ఈ క్యాప్చర్ కావట్లేదు సార్. అది వెయిట్ వెయిట్ అని వస్తుంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఆ టైంకి అయిపోయిన తర్వాత మేము వేసినా అది వేస్ట్ కదా సార్. సీఎల్ కింద తీసుకుంటామంటా ఉన్నారు. మేము వచ్చి కూడా వేస్ట్ కదా ఇన్ టైంకి. ఈ క్యాప్చర్ వల్ల మెంటల్ టెన్షన్స్ ఎక్కువైపోతూ ఉన్నాయి సార్, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. కాన్సన్ట్రేషన్ మేము పిల్లల స్టడీస్ మీద పెట్టలేకపోతా ఉన్నాము. పిల్లల ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది యాప్స్ వల్ల. ఇలాంటి అనవసరమైనటువంటి యాప్స్ ద్వారా టీచర్స్ని టెన్షన్ పెట్టడం తప్ప ఇందులో ప్రభుత్వం సాధించింది ఏదో మాకు అర్థం కావట్లేదు సార్. దయచేసి యాప్స్ మీద కొంచెం గవర్నమెంట్ ఆలోచిస్తే బాగుంటుంది. Thank you sir.
ఒకసారి వేసినప్పుడు ప్లీజ్ బ్లింక్ అంటుంది, మళ్ళా మళ్ళా వేసినప్పుడు ప్లీజ్ స్మైల్ అంటుంది, మళ్ళా వేసినప్పుడు "Your photo is not matching with the registered photo" అంటుంది. ఇవి ఈ సమస్యలు లేకుండా చూడాలని కోరుకుంటున్నాం.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గంగవరం. మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు 8:30కే రావడం జరిగింది. కానీ 8:30 నుంచి 8:35 వరకు ఒక నలుగురికి ఫేషియల్ రికగ్నిషన్ యాప్లో నమోదు కావడం జరిగింది. తర్వాత సర్వర్ బిజీ అని రావడం జరుగుతూ ఉంది. దీనిపైన ప్రభుత్వం స్పందించి ఈ యొక్క సర్వర్ యొక్క కెపాసిటీ పెంచితే ఈ యొక్క ఫేషియల్ రికగ్నిషన్ యాప్ సకాలంలో పూర్తి చేసుకునేదానికి వీలవుతుందని మనవి చేస్తున్నాం.
పేరు పిసి బాబు, జిల్లా పరిషత్ జెడ్పీ హై స్కూల్, గంగవరం మండలం. 8:30, 8:45 నుంచి కూడా మేము ఫేషియల్ రికగ్నిషన్ యాప్ను ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. కానీ సర్వర్ ప్రాబ్లం వల్ల చాలామందికి నాకు కూడా ఈరోజు కూడా పడలేదు. కాబట్టి ప్రభుత్వం ఈ సర్వర్ కెపాసిటీ కానీ పెంచినట్లయితే మేము ఇన్ టైంకే వచ్చి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్లో మేము హాజరు నమోదు చేసేదానికి మేమంతా కూడా ఉపాధ్యాయులందరూ కూడా సిద్ధంగా ఉన్నాము.
కేఆర్ లత, గంగవరం హై స్కూల్లో పనిచేస్తున్నాను. మేము 8:45 నుంచి ఇక్కడికి స్కూల్కి వచ్చి ప్రయత్నం చేస్తున్నాం సార్. కానీ రోజు ఇదే విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంది సార్ ఇది యాప్. అంతేనా సార్? లేదు సార్, నాకైతే పడలేదు సార్. త్వరగా వచ్చినా పాఠశాలకి ఇన్ టైంకి వస్తున్నా పడ్డం లేదు సార్ అది. దానివల్ల మాకు చాలా ఫ్రస్ట్రేషన్ కూడా అయిపోతుంది సార్ అది.
చేస్తావా? రేపటి నుంచి మళ్ళీ మీ నాయన రిపోర్ట్ చేసినారంటే.